ఇప్పుడే ఏపీలో దారుణ సంఘటన అయితే చోటు చేసుకుంది. బాపట్ల జిల్లా వేటపాలెం మండలం రామాపురం సముద్ర తీరంలో తీవ్ర విషాదం చోటు చేసుకుందనమాట. సముద్రంలో ఈతకు వెళ్ళి ఏలూరు జిల్లా దుగ్గిరాలకు చెందిన నలుగురు గల్లంతయ్యారు. నలుగురు ఈత కోసం సముద్రంలోకి వెళ్ళగా ముగ్గురి చనిపోవడ చనిపోయారు. వారికైతే వారి తీరానికి అయితే కొట్టుకురావడం జరిగిందనమాట చనిపోయిన తర్వాత. ఇక నాలుగో మృతదేహం కోసం మెరైన్ సిబ్బంది గాలింపు చర్యలు అయితే చేపట్టారు. బీచ్కు వచ్చేవారు జాగ్రత్తగా ఉండాలని అధికారులు అయితే సూచిస్తూ ఉన్నారన్నమాట. ఈ ఘటనపై పూర్తి సమాచారం ఇంకా తెలియరావాల్సి అయితే ఉంది మనకి. ఇటీవల కాలంలో మనం చూసుకుంటూ ఉన్నట్లయితే ఈ విధంగా బీచ్కి వెళ్ళి చనిపోతున్న వారి సంఖ్య ఎక్కువ అవుతుంది. ముఖ్యంగా ఏపీలోని సుదీర్ఘ తీర ప్రాంతం ఉండటంతో ఎక్కడికక్కడ ఏ జిల్లాకు ఆ జిల్లా వారే ఈ జిల్లాలకు సంబంధించి ఈతకు వెళ్ళడం, ఇలా మిస్ అయిపోవడం, చనిపోవడం అయితే జరుగుతుందన్నమాట. సో ఎట్టి పరిస్థితుల్లో ఈతకు వెళ్ళేవారు జాగ్రత్తగా ఉండాలని చెప్పేసి చెప్తున్నారు అధికారులు. సో ఇది మనకు ఇప్పుడు వచ్చిన అప్డేట్. ఒక లైక్ చేయండి, అందరికీ తెలుస్తుంది. సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.